ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల నలభై ఎనిమిదవ నామం క్రతుః. యోపస్తంభంతో కూడినటువంటి యజ్ఞస్వరూపుణ్ణి క్రతుః అన్నారు. అగ్ అగ్ని స్తోమాది మరి సప్త యజ్ఞాలకి క్రతువులని పేరు. యజ్ఞాలు క్రతువులు అంటారు కదా. అగ్ని స్తోమాది అంటే ఆ మొదలైనటువంటి ఏడు యజ్ఞాలకి క్రతువులు అని పేరు అన్నారు. క్రతువుల ద్వారా పూజింపబడే పరమాత్ముణ్ణి క్రతువు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. యూపస్తంభంతో కూడిన యజ్ఞపురుషుడు కనుక క్రతువు అన్నారు. సప్తయజ్ఞాలకు క్రతువులని పేరు. ఆ క్రతువుల ద్వారా పూజింపబడే స్వామి గనక పరమాత్ముణ్ణి క్రతువు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యని అనుసరించారు. సత్యసంధుల వారు క్రతువు అంటే సృష్టికర్త అని, జ్ఞానస్వరూపుడని, కృతి అనే పేరు గల స్వామి అని వ్యాఖ్యానించారు. మహాపురుషులు కనుక ఆయన పరమాత్మ మహానుభావుడు, ఆయనే సృష్టిస్తాడు, సృష్టికర్త. మరి జ్ఞాన స్వరూపుడు, జ్ఞానమే ఆయన స్వరూపము. జ్ఞానం అంటే వెలుగు, వెలుగే ప్రకాశమే ఆయన స్వరూపం. ఇంకా ఆనందం, ఆనందమే స్వరూపముగా కలిగిన స్వామి. కృతి అనే పేరు కలిగిన స్వామి గనక ఆయన్ని క్రతువు అన్నారని చెప్పారు. మహాపురుషులు ఓం క్రతవే నమః అనే స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ఇంకా క్రతువు అంటే ఒక్కొక్క క్రతువు అంటే యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అంటారు. వాటికి నిర్దిష్ట పద్ధతిలో ఆచరింపబడే యజ్ఞాన్ని క్రతువు అంటారు. మరి మరి జీవులు కూడా వాళ్ళ జీవితాన్ని క్రతువుగా మార్చుకోవాలి అంటే ఇప్పుడు జీవులు కూడా యజ్ఞం యజ్ఞం అని చాలాసార్లు మనకి వస్తూ ఉంటుంది. ఏంటి, ఒక పనిని దీక్షగా, మంచి పనిని దీక్షగా చేస్తే అదే యజ్ఞం అన్నారు. అట్లాగే క్రతువు అంటే నిర్దిష్ట పద్ధతిలో ఒక ఆచరింపబడేటువంటి యజ్ఞాన్ని క్రతువు అన్నారు. మరి అట్లాగే జీవులు కూడా తన జీవితంలో క్రమమైన పద్ధతిలో చక్కగా యోగ సాధన చేస్తూ విచారణ చేస్తూ, తర్వాత విచారణ సాధన, విచారణ చేసి తెలుసుకోవాలి. తెలుసుకున్న దాన్ని ఆచరణ అంటే సాధనతో దాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. అదే చివరి లక్ష్యం. ఆ అనుభవానికి ఎప్పుడైతే వచ్చిందో అదే పరమానందానుభూతిని కలుగజేస్తుంది. యోగ సాధన చేయటం చేస్తూ జీవించారనుకోండి, అది ఒక క్రతువుగా మారిపోతుంది జీవితం. అంటే ఒక పద్ధతిగా, ఒక యజ్ఞంలాగా, ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో మనమే వాటిని నిర్ణయించుకుంటాం. ఇలా మనం చెయ్యాలి తప్పకుండా అని మ ఎవరికి వారు నిర్ణయించుకుంటేనే ఏదైనా చేయగలరు. ఒకళ్ళ చేత ఒకళ్ళు చేయించడం అనేది అసాధ్యమైన పని. అంటే ఎందుకు చేయించలేరు అంటే, ఎలా చేయిస్తారు అంటే వాళ్ళు కావాలని వచ్చి అడిగి, ఇప్పుడు పరమాచార్య దగ్గరికి వస్తున్నారు, వాళ్ళకు ఒక అవసరం కోసం వస్తున్నారు, ఆ స్వామి చెప్పారు, చెప్పినప్పుడు వాళ్ళు చేస్తారు, అది వేరు. ఎందుకంటే కావాలని ఆ స్వామి దగ్గర శక్తి ఉంది, మహత్తు ఉంది, మనల్ని రక్షించగలరు, మనకి ఆపద నుండి గట్టెక్కించగలరు అనేటువంటి దృఢమైన నమ్మకంతో ఆ స్వామి దగ్గరికి వస్తున్నారు. ఆ వాళ్ళు అడగకుండానే ఆయనకి తెలిసిపోతుంది. ఆయన వాళ్ళు చేయాల్సిన పనిని చెప్తున్నారు, దానిని వాళ్ళు శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు, ఆ ఫలితాన్ని చక్కగా పరిపూర్ణంగా పొందుతున్నారు. అంటే చెబితే చెయ్యకపోతే ఎలా పొందారు అని అనుకుంటున్నాము. అంటే చెబితే అంటే వాళ్ళు కావాలని వెళ్ళి అడిగి చెప్పించుకొని చేశారు. అదే ఇష్టం లేని వాళ్ళకి మనం చెప్పి ఎవరు కూడా చేయించలేరు. అవి మహానుభావుల వల్లే అవుతుంది కానీ మామూలుగా సామాన్యులకు అది సాధ్యం కాదు. అలా నువ్వు ఈ విధంగా జీవించు, ఈ విధంగా నువ్వు చక్కగా చెయ్యి అని మహానుభావుల నోటి నుండి వస్తే మరి కొందరి హృదయాల్లో ఆ మార్పుని తీసుకొస్తాయి. ఆ శక్తి వల్ల, వాళ్ళకు ఉన్నటువంటి శక్తి వల్ల కొందరి హృదయాల్లో మార్పు వచ్చి, మనస్సులో మార్పు వచ్చి దానిని ఆచరించి మరి ఆ అనుభవించగలుగుతారు. అటువంటి అదే ఇప్పుడు ఏదైనా మనం అను అనుకుని ఒక పద్ధతిగా జీవిస్తే అదే క్రతువు, యజ్ఞము అంటున్నారు. అలా యోగ సాధన చేస్తూ జీవించాడు అనుకోండి, వాళ్ళ జీవితాన్ని క్రతువుగా మార్చుకున్నట్లే అని చెప్తున్నారు అనమాట. అంటే నిర్దిష్టమైన జీవితం గడిపితే అది క్రతువు కిందకు వస్తుందని ఇక్కడ మనకి చెప్పారు. ఆ క్రతువు అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాకు చక్కని నిర్దిష్టమైన మార్గాన్ని మాకు చూపించి జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని మరి మీ అనుగ్రహానికి పాత్రుల్ని చేసి మీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మా జీవితాన్ని ఒక యజ్ఞముగా క్రతువుగా మార్చే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి స్వామి. ఆ విధంగా మమ్మల్ని చరితార్థుల్ని చెయ్యి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.